Hello friends, welcome to my channel. ఈ వీడియోలో వచ్చేసి మనం కంప్లీట్గా డిఎస్సికి మరియు టెట్కి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే చూడండి. సో మీకు చాలా ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుంది. ఇకపై చూసుకుంటే కనుక ఏటా డిఎస్సి అని చెప్పేసి యువత సన్నద్ధం అవ్వండి, అన్ని ఖాళీలకు నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి 15 ఏళ్లలో 14 డిఎస్సీలతో 1,96,619 మందికి కొలువులు అయితే ఇచ్చాం. మెగా డిఎస్సితో 15,941 ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తాం. సో కొత్త ఉపాధ్యాయులకు నియామకపత్రాల పంపిణీలో సీఎం చంద్రబాబు గారు అయితే ఇలా మాట్లాడడం అయితే జరిగింది. అండ్ అదేవిధంగా ఏటా కూడా ప్రతి డిఎస్సి అంటే సంవత్సరానికి ఒకసారి డిఎస్సి అనేది ఇస్తామని చెప్పారు. అండ్ అదేవిధంగా చూసుకుంటే కనుక ప్రతి సంవత్సరానికి 2 టెట్లు కూడా ఇస్తామని చెప్పేసి సో విద్యాశాఖ మంత్రి గారు అయితే ఇంతకుముందు సభలో అయితే తెలియజేశారు. మెగా డిఎస్సీలు ఉపాధ్యాయురాలుగా ఎంపికైన వారికైతే ఇక్కడ సో చూడొచ్చు, అపాయింట్మెంట్ లెటర్స్ అయితే ఇస్తున్న దృశ్యం. రాష్ట్రంలో ఇక ఏటా డిఎస్సి నిర్వహిస్తామని, ఎన్నికలు ఉంటే అన్నింటికీ నోటిఫికేషన్ ఇస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. విద్యాశాఖ ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేయబోమని, నిరుద్యోగులు సన్నద్ధమవుతూనే ఉండాలని చెప్పేసి సూచించారు. మెగా డిఎస్సిలో ఉద్యోగాలు పొందిన అభ్యర్థులకు గురువారం అమరావతిలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఉపాధ్యాయ నియామక పత్రాలు అందించారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ 15 సంవత్సరాల్లో 14 సార్లు డిఎస్సి పెట్టి 1,96,619 మందికి ఉద్యోగాలు అయితే ఇచ్చింది నేనే. మెగా డిఎస్సిలో తొలి సంతకం చేసి 15,941 ఉద్యోగాలు భర్తీ చేశామని వివరించారు. సూపర్ 6 సూపర్ హిట్ అయిందని చెప్పేసి ప్రధాని మోదీ సూపర్ జిఎస్టీకి సంబంధించి ఆయన మాట్లాడడం జరిగింది. సో ఈ విధంగా అయితే కొన్ని వివరాల గురించి ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మాట్లాడారు. ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు అందుతున్నాయని చెప్పేసి సూపర్ జిఎస్టీతో పొదుపు చేసుకోవచ్చు అని చెప్పేసి పేర్కొన్నారు. అంటే ఇకపై చూసుకుంటే కనుక ప్రతి సంవత్సరానికి డిఎస్సి అనేది నిర్వహిస్తామని చెప్పినట్లుగా అయితే మనకు తెలుస్తుంది. సో డిఎస్సి అనేది కండక్ట్ చేయడానికి ముందు తప్పకుండా tet అనేది అయితే కండక్ట్ చేస్తారు. సో టెట్కి అయితే ప్రతి ఒక్కరు ఆల్మోస్ట్ చాలామంది క్వాలిఫై అయ్యే ఉంటారు. సో మళ్ళీ కూడా tet అనేది ఉంటుంది. సో దాని ద్వారా అంటే డిఎస్సి అనేది చేపట్టడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఇప్పుడు ఈ డిఎస్సిలో ఉద్యోగం రాకపోయి ఉన్నా సరే నెక్స్ట్ డిఎస్సికి మంచిగా ప్రిపేర్ అవ్వండి. తప్పకుండా డిఎస్సి అనేది ఉంటుంది, ఓకేనా. ఇంకా వేరే జాబ్స్ కూడా అప్లై చేస్తూ ఉండండి. సో ఇది గైస్ కంప్లీట్గా వీడియో అయితే. సో వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching. అందరికీ బాయ్.